ఒకసారి ఎవరైతే ఈ హత్యకి ప్రధాన నిందితులుగా ఉన్నారని చెప్తున్నారో తోట వెంకట్రామయ్య ప్రభుత్వం రాగానే అంటే అసలు ఈ తోట వెంకటరామయ్య కానీ లేదా మొత్తాయిగా చెప్తున్నటువంటి జవిసెట్ సీను ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఐదుగురు నుంచి దిగారని చెప్పి దీంట్లో రాశారు ఈ ఐదుగురిలో ఏ ఒక్కడన్నా ఇవాళ ఈ పోలీస్ ఎఫ్ఐఆర్లో చెప్తున్నటువంటి సంఘటన ఆధారంగా కారులోంచి ఐదుగురు దిగారని చెప్పారు ఈ ఐదుగురులో ఏ ఒక్కడైనా లేదా కారు ఓనరు ఇందులో ముద్దాయిగా హత్యకి ప్రధాన కారకుడు చెప్తున్నటువంటి పోలీసులు చెప్తున్నటువంటి లేదా ప్రత్యక్ష సాక్షి పేరుతో ఎవరైతే ఒకరిని ప్రవేశపెట్టారో అతను చెప్తున్నటువంటి దాని ప్రకారం ఈ చెప్పే ఏ వ్యక్తి అయినా ఏనాడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్నారా కనీసం ఫ్యాన్ గుర్తుకు ఓటేశారు వాళ్ళ జన్మలో ఎప్పుడన్నా ఈ ముద్దాయిలు ఎవడైనా సరే ఆరుగురు ఏడుగురు ముద్దాయిలు చెప్తున్నారు మీరు పిన్నెళ్ళు రామకృష్ణారెడ్డికి వాళ్ళ తమ్ముడికి కాకుండా దాంట్లో ఆరు ఏడుగురు మంది అని చెప్తున్నారు కదా వీళ్ళల్లో ఏడుగురు ఎవడన్నా కానీ ఒక్కడన్నా ఏ రోజన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్నాడా ఏ ఒక్క ఒక్కరోజన్నా పిన్నెళ్ళు రామకృష్ణారెడ్డికి వచ్చి అతనితో తిరిగారా ఏ రోజన్నా కనీసం ఫ్యాన్ గుర్తుకన్నా ఓటేశారా ఆ ఊళ్ళో మరి ఈ పిన్నీళ్ళు రామకృష్ణ ఇటు చెప్తాడు నా ఒక వచ్చేది మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అండి తెలుగుదేశం ఓడండి తెలుగుదేశం ప్రభుత్వం రాగానే తడతడలాడేంటి కొత్త స్కార్పియో కొనుకొచ్చాడు ఇందులో ముద్దాయి తోట వెంకట్రామయ్య ఆ తోట వెంకటరామయ్య కారు తెచ్చి మాచర్ల శాసనసభ్యుడు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు జోలకంటి బ్రహ్మారెడ్డి ఇంటి పేరు నాకు కరెక్ట్ గా తెలియదు ఆ బ్రహ్మారెడ్డి దగ్గరికి తీసుకొచ్చి అన్నా మన ప్రభుత్వం వచ్చింది కారు కొన్నాం రమ్మని చెప్పిన కారు ఎక్కమంటే కారు ఎక్కి స్టీరింగ్ లో బ్రహ్మారెడ్డి కూర్చుంటాడు ఓనర్ సీట్ లో తోట వెంకటరామయ్య కూర్చుంటాడు ఇందులో ముద్దాయి ఎమ్మెల్యేకి ఎంత చనువు కాకపోతే ఎంత మోజు కాకపోతే ఎమ్మెల్యే స్టీరింగ్ లో కూర్చుని ఓనర్ సీట్లో తోట రామి కూర్చున్నాడు ఎవడ ఏ పార్టీ కూడా చెప్పండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ ఫోటోలు చూడండి ఇప్పుడు ఇందులో ఈ ముద్దాయి తోట వెంకటరామయ్య జీప్ ఓనరు స్కార్పియో ఓనర్ తో పాటు పక్కన ఉన్న ఆయన మొన్న క్యాబినెట్లో లో ఉద్యోగం ఇచ్చామని చెప్పారు కదా కార్యకర్త చచ్చిపోతే కొడుకు ఉద్యోగం ఇచ్చామని చూడండి వీళ్ళందరూ కలిసి వీళ్ళందరూ ఒకటే మొఠ వీళ్ళేమో మా కార్యకర్త చచ్చిపోయాడు మేము ఉద్యోగం ఇచ్చామనే దెబ్బలు కాలర్ కాలం లేకరేస్తారు ఆ ఉద్యోగం వచ్చినోడేమో వీళ్ళందరూ కలిసి ఒకే మొఠ ఇల్లు వైసీపీ అంటున్నారు వీళ్ళు ఇది ఎక్కడ పచ్చి పాపం అంటే కేసులు కడతా కూడా కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా అరే నవ్వుతారే నోటితో కాదు ఇంక దేంతోనో నవ్వుతారే అనేటువంటి సిగ్గు కూడా లేకుండా పిన్నిలు రామకృష్ణారెడ్డి మొదటి అక్కడితో ఆగల ఆ కారు వేసుకుని ఈ జోలకంట బెమ్మారెడ్డి అదే స్టీరింగ్ తిప్పుకుంటా సరాసరి చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు ఇంటికి వెళ్ళిపోయి చంద్రబాబుతో ఫోటో తీయించేస్తాడు మా ఓడి కారు కొనుక్కున్నాడు పార్టీగా మీ దగ్గరికి వచ్చాం